మొండి విశ్వాసం, మొండి ప్రార్థనను కలిగి ఉంటుంది. దేవుని కార్యాలను సాధించడానికి నీ శక్తి కాదు, దైవశక్తి కావాలి. దానికోసం నీ దగ్గర మొండి విశ్వాసం ఉండాలి, మొండి ప్రార్థన ఉండాలి. అంతేకాదు మొండి నడత కూడా ఉండాలి దేవునితో ఇది ముగింపు.
కూడా ఉండాలి, దేవునితో ఉండాలి.
మొండిగా నడు అంతే ఆయనతో నువ్వు నడు అంతే ఆయనతో నువ్వు. నిన్ను లాగటానికి చాలా లాగుతుంటాయి. ఇటండి మీరు నలుగురు రండి, దా మీరు పట్టుకొని వెనక్కి లాగండి, నువ్వు ముందుకెళ్ళి. అసలు వదలటంలా వాళ్ళు. దేవుడు ఇలా ముందు వెళ్తుంటే ఆకర్షణలు ఎన్నైనా సరే వెనక్కి లాగుతూ ఉంటాయి. దేవుడు చేయబట్టుకుంటాడు, నా వైపు రా అని. మొత్తాన్ని లాక్కొని రావాల్సిందే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఆకర్షణలకు లోనయ్యి ఇక్కడ హ్యాండ్ ఇచ్చావనుకో, నాకు హ్యాండ్ వదిలి అటు ఇచ్చావనుకో, అట్లా లాక్కొని పోతాయి. అప్పుడు నిష్ప్రయోజకుడుగా నిష్ప్రయోజకురాలిగా మిగిలిపోతా.
నిష్ప్రయోజకుడుగా, నిష్ప్రయోజకురాలిగా మిగిలిపోతా.
నిన్నెన్ని చుట్టుముట్టినాయో అన్ని నన్ను చుట్టుముట్టినాయి, చుట్టుముడుతున్నాయి, ఇప్పటికీ చుట్టుముడతానే ఉన్నాయి. నిన్నెన్ని లాగుతున్నాయో అన్ని నన్ను లాగుతున్నాయి. కానీ ఆ పనే చేస్తున్నా నేను. ఏ పని? ఆయన చేయబట్టుకొని మొత్తాన్ని.
ఆయన చేయబట్టుకొని మొత్తాన్ని.
హల్లెలూయా. అట్లయితేనే సాధించగలం. కాబట్టి టేక్ it ఈజీగా తీసుకోవద్దు. మీ హృదయాల్లోనికి వెళ్ళనీయండి. నీకు నువ్వే హెచ్చరిక చేసుకో, నీకు నువ్వే బోధించుకో, నిన్ను నువ్వే విమర్శించుకో.
నిన్ను నువ్వే విమర్శించుకో.
దేవునికి ఇష్టంగా ఉన్నానా, తేడాగా ఉన్నానా, ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకో.
దేవునికి ఇష్టంగా ఉన్నానా, తేడాగా ఉన్నానా, ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకో.
నువ్వు ప్రత్యేకం,
నువ్వు ప్రత్యేకం,
నువ్వు దేవుని పాత్రవి.
నువ్వు దేవుని పాత్రవి.
ఆయన రక్తంతో కడుక్కున్నాడు నిన్ను, ఆయన రక్తంతో శుద్ధి చేసుకున్నాడు నిన్ను, ఆయన ముద్దాడుకున్నాడు, ఆయన చంకబెట్టుకున్నాడు. ఖచ్చితంగా నీ పక్షంగా ఆయన కార్యాలు చేస్తాడు. భక్తులందరూ అలా నడిచినోళ్లే,
అందరూ అలా నడిచినోళ్లే, అందరూ అలా నడిచినోళ్ళే.
హనోకు అలానే నడిచాడు, నోవా అలానే నడిచాడు. నోవా టైంలో అయితే మొత్తం సమాజం అంతా చెడిపోయింది, ఒక్క ఫ్యామిలీ నిలబడింది దేవుని కోసం. బిడ్డలారా, అంత్య దినముల్లో ఇంకా భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. చివరిగా ముగింపు చెప్తున్నా, ఇంకా భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. నీ విశ్వాసాన్ని వేగు చూడటానికి రకరకాల పరిస్థితులు నీ ముందుకు రాబోతున్నాయి.
నీ ముందుకు రాబోతున్నాయి.
ఎలాంటివి వచ్చినా సరే ఆయన వైపు నుంచి నీ దృష్టి మళ్ళనీయొద్దు.
ఎలాంటివి వచ్చినా సరే
అలా సిద్ధమై అంత్యదినం వరకు, అంతం వరకు నమ్మకంగా ఉండే వాళ్ళనే తీసుకొని వెళ్ళడానికి రాబోతున్నాడు ఆయన.
అలా నిలిచి ఉండే వాళ్ళనే తీసుకెళ్ళడానికి రాబోతున్నాడు ఆయన. ఇంకెంతో దూరం లేదు, ఇంకెంతో టైం లేదు, మర్చిపోవద్దు. చాలా త్వరలోనే రాబోతున్నాడు ఆయన. చాలా దగ్గరకు వచ్చింది టైం. కాబట్టి అందరూ మెళకువగలిగి జాగ్రత్త పడండి. భక్తిని, ఆత్మీయతను, పవిత్రతను కాపాడుకోవటానికి జాగ్రత్త పడండి. ఒకవేళ నీ శక్తి చాలకపోతే దేవుని శక్తిని అడగండి. ఎక్కడన్నా అడుగులు జారి కింద పడితే కూర్చొని దిగజారిపోకండి. దేవా నిలవలేకపోయాను, నన్ను నిలబెట్టు తండ్రి అని దేవుని పాదాలు బట్టి గోజాడండి. ఆయన నీ చేయి పట్టుకుని నిలబెడతాడు. చెప్పు, నాకు ఆశగా ఉంది, నీతో నడవాలి, నీకు దూరంగా బతకలేను, నీతో నడవాలి, నీ ఆలోచనలో నేను ప్రయాణం చేయాలి, ఇతరులకు దీవెనకరంగా నా బ్రతుకు ఉండాలని నేను కోరుకుంటున్నానయ్యా, నన్ను బలపరచయ్యా, నువ్వు వేడుకో. నా చేతిని పట్టుకొని నడిపించిన ఆశను తీర్చిన నా దేవుడు నీ చేతుల్ని పట్టుకొని భవిష్యత్తులో అనేకులకు దీవెనకరంగా ఆయన మారుస్తాడు.
నీ చేతుల్ని పట్టుకొని భవిష్యత్తులో అనేకులకు దీవెనకరంగా ఆయన మారుస్తాడు.
నేను పొందిన అనుభవాలు చెప్పాను. ఈరోజు నేను అనుభవిస్తున్న సంగతులు కూడా మీరే సాక్ష్యం. నాకు తోడైన దేవుడు నీకు ఆ కార్యం చేస్తాడు.
దేవుడు నీకు ఆ కార్యం ఒక్కసారి అలా లేచి నిలబడండి, అలా లేచి నిలబడండి.
ఒక్కసారి అలా లేచి నిలబడండి. మొండి విశ్వాసం, మొండి ప్రార్థన, మొండి ప్రార్థన,
మొండి ప్రార్థన,
మొండి నడక.
మొండి నడక.
కనాను స్త్రీ పట్టింది పట్టు.
కనాను స్త్రీ పట్టింది పట్టు. కనాను అయ్యా అయ్యా నన్ను దాటిపోతావా, అయ్యా అయ్యా నా బిడ్డయ్యా, మహాపట్టు పట్టింది.
అయ్యా అయ్యా నన్ను దాటిపోతావా, అయ్యా అయ్యా నా బిడ్డయ్యా అని మహాపట్టు పట్టింది. అవమానంగా మాట్లాడాడు.
అవమానంగా మాట్లాడాడు.
ఫస్ట్ అసలు ఆ కేక వెళ్ళ వెళ్ళిపోతా ఉన్నాడు పట్టించుకోకుండా.
ఫస్ట్ అసలు కేక వెళ్ళ వెళ్ళిపోతా ఉన్నాడు పట్టించుకోకుండా.
వెంటబడింది.
వెంటబడింది.
ఏందమ్మా అన్నాడు. నా బిడ్డయ్యా, పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకు వేయటం యుక్తం కాదన్నాడు.
ఏందమ్మా అన్నాడు.
అవమానంగా మాట్లాడాడు. అయినా అవమానం ఫీల్ అవ్వలా. కుక్క పిల్లలు కూడా పిల్లల రొట్టె ముక్కలు మిగిలినవే కదా, ఆ బల్ల మీద నుంచి పడేవే కదా తిని బతికేది అని తగ్గించుకుంది. వదిలిపెట్టదే. అంత అవమానంగా మాట్లాడిన ఆ మాటను బట్టి తగ్గించుకుంటే అప్పుడు అంటాడు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, పో నీ బిడ్డ బాగుపడింది అంటాడు. పట్టు.
మొండితనాన్ని నేర్చుకోండి, మొండితనాన్ని నేర్చుకోండి. చెడుతనంలో, పాపం విషయంలో, లోకాకర్షణ విషయంలో మొండితనం కాదు, దేవుని విషయాల్లో మొండోళ్ళు, మొండోళ్ళు కావాలి, మొండోళ్ళు, మొండోళ్ళు కావాలి. పట్టుదల కలిగిన వాళ్ళు కావాలి, పట్టుదల కలిగిన వాళ్ళు కావాలి, పట్టుదల కలిగిన వాళ్ళు కావాలి. ఎవ్వరు దిగజార్చినా లెక్క చేయొద్దు, దిగజార్చినా లెక్క చేయొద్దు. ఎవ్వరు ఇబ్బంది పెట్టినా లెక్క చేయొద్దు. నువ్వు నిలబడాలంతే. నేను చెప్పే ఈ మాటలు భవిష్యత్తులో నీకు గుర్తొస్తాయి ఒకరోజు. ఈ ఆల్ నైట్లో నేను చెప్పిన మాటలు భవిష్యత్తులో గుర్తొస్తాయి, భవిష్యత్తులో గుర్తొస్తాయి. అన్న చెప్పాడు పరిశుద్ధాత్మ ప్రేరణలో, నిజంగానే ఈరోజు నా జీవితంలో నేను అనుభవిస్తున్నాను ఈ సంగతులు, దేవుని సంగతులని నువ్వు గుర్తు చేసుకుంటావు.